హాయ్ అండి, ఈరోజు మెంతికూర పప్పు ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక కప్పు కందిబ్యాళ్ళు తీసుకున్నాను. అవి ఒకసారి కడిగేసి వాటర్ వేసుకున్నానండి. అలాగే కొద్దిగా చింతపండు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఆయిల్, 1 స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకునేసి కొద్దిగా వెల్లుల్లి కూడా వేసుకుందాం అండి. ఒక 6 వెల్లుల్లి వేసుకుందాం. ఇదంతా కుక్కర్ మూత వేసేసి 3 విజిల్ వేసుకుందాం అండి. చూడండి, 3 విజిల్కి పప్పు అంతా బాగా ఉడికిపోయింది కదా. ఇదంతా ఒకసారి బాగా సన్నగా పాముకుందాం. ఇలా అంతా బాగా పాముకునేసి మనము వాటర్ ఎన్ని కావాలో అన్ని వేసుకుందాం అండి. మీకు ఈ పప్పు తిక్కుగా ఉండాలంటే కొన్నే వాటర్ యాడ్ చేసుకోండి, లేదా పల్చాగా ఉండాలంటే కొద్దిగా ఎక్కువగానే వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి, నేను దీనికైతే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసినాను. ఒక 250 ml ఉంటాయండి వాటర్. ఇలా అంతా బాగా కలుపుకునేసి ఒక సైడ్కి పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకునేసి అందులో 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని నేను 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇదంతా బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక 5 దంచుకున్న వెల్లుల్లి వేసుకుందామండి. అలాగే 2 ఎండుమిరపకాయ వేసుకుందామండి. కొద్దిగా కరివేపాకు. ఈ పోపు అంతా బాగా కలర్ వచ్చిన తర్వాత 2 గ్రీన్ చిల్లీ, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒకటి మీడియం సైజు ఆనియన్ అండి. ఇదంతా వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్ బాగా వేగాలండి, వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ అంతా బాగా వేగింది కదా, కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు టమాటో వేసుకున్నానండి. ఈ టమాటో వేసుకునేసి ఒకసారి బాగా అంతా ఫ్రై చేసుకుందామండి. టమాటో బాగా మగ్గిపోవాలి, అప్పటిదాకా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, టమాటో అంతా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూర వేసుకుందామండి. నేను ఒక మీడియం సైజ్ మెంతికూర తీసుకున్నాను. అది బాగా కడిగేసి ఉప్పు నీళ్ళలో ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ మెంతికూర పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేస్తే దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి చేదు కూడా పోతుందండి.
చూడండి, మెంతికూర అంతా బాగా మగ్గేసింది కదా. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. మనం నార్మల్ చేసుకునే పప్పు కన్నా ఈ పప్పు ఇంకా బాగా టేస్టీ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు రుచికి సరిపడా salt, 1 spoon red chilli powder, ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఇదంతా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుందామండి. ఒక్కొక్కరు పప్పుకి ధనియా పౌడర్ వేయరు, బట్ నేను వేసినానండి. టేస్ట్ బాగుంటుందని కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందాక మనము పాము పెట్టుకున్నాం కదా, పప్పు వేసుకుందామండి. చూడండి, నేను 250 ml water వేసినాను కదా, ఇంత సరిపోయింది. ఇంకా కొద్దిగా వాటర్ వేస్తానండి. ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం అంట. ఇలా అంతా బాగా కలుపుకోవాలండి ఒకసారి. ఉప్పు కారం అంతా బాగా పప్పుకు పడుతుంది. ఇలా ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకుందాం అంట. చూడండి, 5 నిమిషాలకు బాగా ఉడికేసింది కదా పప్పు అంతా. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకునేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని ఇంకా స్టవ్ ఆపేద్దామండి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకునేసి ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూడండి, టేస్టీ టేస్టీ అండ్ హెల్తీ మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుందండి. వైట్ రైస్కి, చపాతీకి, రోటీకి. నార్మల్ పప్పు కన్నా ఈ పప్పు కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you. Healthy and easy recipe మెంతికూర పప్పు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.